గరిష్ట పాలన కనిష్ట ప్రభుత్వం విధానంలో ప్రజలకు ప్రభుత్వ పరంగా మెరుగైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం ఉదయం ప్రశాసన్ గావ్ క్యోరే సుపరిపాలనపై కేంద్ర పరిపాలనా సంస్కరణలు మరియు ప్రజా ఫిర్యాదుల విభాగం ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో వెబ్కాస్టింగ్ ద్వారా శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక కలెక్టర్ ఛాంబర్ నుంచి కలెక్టర్ పి ప్రశాంతి, డివిజనల్ అభివృద్ధి అధికారులు పి వీణాదేవి, స్లీవారెడ్డి, పీజీఆర్ఎస్ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిబద్ధత కలిగిన పనితీరు చూపడం ముఖ్యమని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో ప్రజా సమస్యల పరిష్కారం, పౌరులకు మెరుగైన సుపరిపాలన అందించే క్రమంలో గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ప్రశాసన్ గావ్ కి ఓరే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రతి సోమవారం నిర్వహిస్తూ జవాబుదారీతనం ఉండేలా సుపరిపాలన అందిస్తున్నట్లు తెలిపారు. మరింతగా ప్రచారం మరియు ప్రచార కార్యక్రమాలు తరచుగా నిర్వహించాలని సిఫార్సు చేసినట్లు తెలిపారు. డిసెంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు ప్రశాసన్ గావ్ కి ఓరే క్యాంపెయిన్ మరియు గుడ్ గవర్నెన్స్ వీక్ నిర్వహించాలని పేర్కొన్నారు. జిల్లా అధికారులతో మరియు మండల స్థాయి వరకు పనిచేసి సుపరిపాలన నమూనాను ముందుకు తీసుకువెళ్లడంలో విజయం సాధించిన మొత్తం ప్రభుత్వ విధానంను ప్రజలకు చేరువ చేసి మెరుగైన సేవలు అందించాలని కలెక్టర్ ప్రశాంతి పేర్కొన్నారు. న్యూఢిల్లీ నుంచి కేంద్ర పరిపాలనా సంస్కరణలు మరియు ప్రజా ఫిర్యాదుల విభాగం కార్యదర్శి వి శ్రీనివాస్, జాయింట్ కార్యదర్శి సంతా చౌహాన్లు, అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లు పాల్గొన్నారు.